Hello everyone, welcome back to my channel IndiaToNigeria. నేనైతే బాగున్నానండి, మరి మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనము hotel style లో అల్లం చట్నీ చూసేద్దామండి. ఇదైతే దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ ఊతప్పం దేంట్లోకైనా బాగుంటుందండి. ఏం కర్రీస్ లేకపోతే ఇదే అన్నంలో వేసుకున్నా బాగుంటుంది, నెయ్యి వేసుకొని. ఇదైతే మా మదర్ వాళ్ళు హోటల్ బిజినెస్ చేస్తున్నప్పుడు అది యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే మనము అల్లం చట్నీకి కావాల్సిన పదార్థాలు, దాని ఫుల్ ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి వీడియోలోకి.
ఎక్కడన్నా మిస్టేక్స్ అవుతుంటే సారీ అండి వీడియోస్కి. ధనియాలు, మినప్పప్పు అండి, ఇవైతే పొట్టు అయినా పర్లేదు, ఇవైనా పర్లేదు, గుళ్ళైనా ఏదైనా పర్లేదు. జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, చింతపండు 2 నిమ్మకాయలు అంత సైజులో తీసుకోండి. అది కూడా కొంచెం హాట్ వాటర్లో కానీ లేకపోతే కోల్డ్ వాటర్లో కానీ నానబెట్టి తీసుకోండి. ఇవైతే చిన్నులపాయలు అండి, ఒక రెమ్మ సరిపోతుంది. కల్లుప్పు కంపల్సరీగా కల్లుప్పే తీసుకోండి. నేనైతే ఐరన్ కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు దాన్ని స్టిమ్లో పెట్టుకొని ఇప్పుడైతే మినపప్పు తీసుకొని వేయించుకోవాలి దోరగా. లైట్ గోల్డెన్ కలర్ రావాలండి ఇదైతేను. ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టుకోండి. మీరు స్టార్ట్ చేసేటప్పుడు అన్నీ అరేంజ్ చేసుకొని స్టార్ట్ చేసుకోండి. మినపప్పు కొంచెం దోరగా వేగిన తర్వాత ఇప్పుడైతే జీలకర్ర వేసుకున్నానండి. జీలకర్ర కూడా లైట్గా దోరగా వేగిన తర్వాత ధనియాలు వేసుకోవాలండి. ఈ మూడైతే కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, ఎక్కడ మాడకుండా వేయించుకోండి. కొంచెం సిమ్లో పెట్టి ప్రాసెస్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మెంతులు వేసాను కొంచెము. ఈ ప్రాసెస్ అయితే కంపల్సరీగా సిమ్లోనే చేసుకోవాలండి, అప్పుడే మాడకుండా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే మనం అన్నీ వేయించుకున్నాం కదండి, దాన్ని అయితే ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. సేమ్ అదే కడాయి తీసుకొని ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఎండుమిర్చి కూడా చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, కూర వచ్చేస్తుంది కదా. ఇప్పుడైతే కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడైతే మనం 1 tea spoon or half tea spoon నూనె వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఈ ప్రాసెస్ మొత్తము సిమ్లోనే చేసుకోవాలండి. ముందు చెప్పిన ప్రాసెస్, ఇది ప్రాసెస్ రెండు సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇదైతే వేయించుకోవడంలోనే ఉండిద్దండి మొత్తం. అయితే ఎంత సిమ్లో పెట్టి వేయించుకుంటే అంత బాగుంటుంది చట్నీ అయితే, అంత నిల్వ ఉంటుంది. ఎందుకంటే తేమ లేకుండా ఉంటే ఎండుమిర్చిలో కానీ కరివేపాకులో కానీ చాలా రోజుల వరకు నిల్వ ఉండిద్దండి. ఆల్మోస్ట్ 1 మంత్ వరకు మీరు వేయించుకునే దాంట్లోనే ఉండిద్ది మొత్తము. వీడియోలో సింపుల్గా అయిపోతుందండి, కాకపోతే మనం చేసేటప్పుడు అన్నీ జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడైతే బెల్లం తీసుకుందామండి. బెల్లము అల్లము రెండు తీసుకోండి. మనం ముందుగా వేయించాం కదండి డ్రై ఇంగ్రీడియంట్స్, ఎండుమిర్చి, కరివేపాకు మనం ముందుగా వేయించుకున్నాం కదండి ఫస్ట్ టైము, మెంతులు, ధనియాలు, జీలకర్ర అవన్నీ వాటితో పాటు 3 టేబుల్ స్పూన్లు వేసిందండి. సాల్ట్ అయితే కళ్ళు 10 కూడాను. ఇదైతే కోరుగా గ్రైండ్ చేసుకోవాలి. అది ఆన్ ఆఫ్ చేసుకుంటూ కోరుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అయితే అన్నీ గ్రైండ్ అవ్వాలి. నెక్స్ట్ అయితే చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కోరుగా గ్రైండ్ చేసుకోవాలి అది కూడా. నెక్స్ట్ అయితే బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. బెల్లం కూడా గ్రైండ్ అయ్యేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకుంటూ ఆన్ ఆఫ్ చేసుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా అయితే చేసుకోకూడదు ఇదైతే. ఇప్పుడైతే అల్లం కూడా వేసుకోవాలండి. నేను ఎలా చెప్పాను అలాగే చేసుకోండి, చాలా బాగా వస్తుంది. అల్లం కూడా గ్రైండ్ అయిన తర్వాత కొంచెం లాస్ట్లో చిన్నులపాయలు వేసుకోవాలండి. ఒక్కసారి గ్రైండ్ చేసి తీసేస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు గ్రైండ్ అవసరం లేదు లాస్ట్లో అయితే. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు ginger chutney అయితే. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి allam pachadi అయితే. ఇదైతే ఫ్రిడ్జ్లో అయితే 1 మంత్ వరకు స్టోర్ ఉంటుందండి.
మీరు యూజ్ చేసుకోవాలనుకుంటే కొంచెం పచ్చడిని పక్కకు తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి.
Please do like, share and subscribe and thank you. And don't forget to comment below. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి.